Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను ఇన్స్టెంట్గా గులాబ్ జామున్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే స్వీట్ ఏదైనా ఉంది అంటే అది గులాబ్ జామునే అండి. చూడండి, ఎంతో జ్యూసీగా ఉంది కదండి, అంతే టేస్ట్ కూడా ఉంటుంది, అంతే సాఫ్ట్గా కూడా ఉంటుందండి. జస్ట్ 10 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్ కప్తో మనము ఏ పిండి అయినా ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, ఈ INSTANT GULAB JAAMUN పౌడర్తో అంటే పిండితో మనము 1.5 కప్పు కొలత చేసుకున్నామండి. కాచి చల్లార్చిన పాలని ఇందులో వేసుకొని కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలండి. మీరు వాటర్ యూస్ చేయొచ్చు, కానీ మిల్క్ని యూస్ చేస్తే కాస్త సాఫ్ట్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా కమ్మగా కమ్మగా ఉంటుందండి. ఇలా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా పైన అప్లై చేసి 1 మినిట్ బాగా కలుపుకోవాలండి. ఈ మాత్రం సాఫ్ట్గా ఉండాలి, చపాతీ ముద్ద కన్నా కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలండి. మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి 1-10 మినిట్స్. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పాకం కోసం నేను 2 కప్స్ చక్కెరని యాడ్ చేసుకున్నానండి. 1.5 కప్పుకి నేను 2 కప్స్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. స్వీట్ నచ్చదు అంటే కాస్త మీరు హాఫ్ కప్ తగ్గించుకోవచ్చు. పాకం జిగురు పాకం వచ్చే అవసరం లేదండి, కాస్త లైట్ లైట్గా అంటంటుగా ఉంటే చాలండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని పక్కకు స్టవ్ పైన పెట్టుకోవాలి. నేను ముందుగా కలిపి పెట్టుకున్న జామున్ పిండిని ఈ ముద్దని కాస్త అరచేతిలో నెయ్యిని ఇలా అప్లై చేసుకొని ఇందులో మనకి ఆ సైజులో గులాబ్ జామున్ కావాలో ఆ సైజులో పిండి ముద్దని తీసుకొని ఇలా అరచేతిలో ఒక పిండి ముద్దని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ లైట్గా ప్రెస్ చేయండి, చాలా సాఫ్ట్గా వస్తుంది గులాబ్ జామున్. చూడండి, ఇలా ట్రై చేయండి, చాలా క్రాక్స్గా రాకున్నట్టు చాలా సాఫ్ట్గా వస్తుంది, క్రాక్స్ అస్సలు రావండి. చూడండి, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా ప్రెస్ చేస్తూ మనం గులాబ్ జామున్ని రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, ఏడ క్రాక్స్ రాలేదు.
ఇలా అన్ని పిండి ముద్దల్ని చేసి పెట్టుకున్నానండి. మీకు ఒక టిప్ అండి, ఒకటి వేళ్ళ మధ్యలో, ఇంకోటి అరచేతిలో పిండి ముద్దల్ని రెండు తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ మనము ఈ చుట్టుకోవడం అండి. చాలా ఈజీగా అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుందండి. మీకు నచ్చితే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. మనము వేడి చేసుకున్న ఈ ఆయిల్లో ఒక గరిటెలో ఇలా అన్ని గులాబ్ జామున్ని రౌండ్ చుట్టుకున్నాం కదండి, ఒక గరిటెలో ఇలా పెట్టుకొని వేయండి. చాలా ఈజీగా మనము వేయొచ్చు. ఒక్కొక్కటి కాకున్నట్టు ఇలా అన్నీ ఒకటేసారి వేస్తే చాలా స్పీడ్గా అయిపోతుంది, నూనె కూడా చెట్లదు. ఇలా కలుపుతూ మనము ఈ డీప్ ఫ్రైలో ఈ జామున్ ముద్దలు అనేది మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఒక సైడ్ ఒక కలర్ వచ్చి ఇంకొక సైడ్ ఇంకొక కలర్ వస్తుంది కాబట్టి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక గోరువెచ్చగా ఉన్న పాకంలో డైరెక్ట్గా ఇందులో వేయాలండి. అప్పుడే పాకం బాగా పీల్చుకుంటుంది. జామున్స్ కూడా చాలా ఈజీగా అండ్ సాఫ్ట్గా జామున్ 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉన్న మరీ జ్యూసీగా ఉన్న జామున్స్ని మనం ఆస్వాదించాలంటే నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి.